ఏం బావా బాగున్నావా?
ఏమంటే ఎప్పుడు వస్తువా? బాగుండా?
బాగున్నాను బావా.
మునగ చెట్లు అట్లా వదిలేస్తువే, సినిమాలకి వెళ్ళిపోతువే.
ఉంది మన చెట్లు కానీ మా చెల్లి వాళ్ళు బాగున్నారా?
బాగుండారు. పాప కాలేజీ చదువుతుంది. ఈ తోట వేసిన ఒక ఎకరా, అది వాన వచ్చేసింది.
ఇది ఇది మంది ఇది లీజు కూడా తీసుకోవడం ఎంత?
ఇది ఆ వార లేదు, మందే సొంత తోటే.
ఇది మందేనా? ఎన్ని ఎకరాలా?
ఒక ఎకరా ఉండదు. దాన్ని కొద్దామంటే వాళ్ళు తిరుగు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. నువ్వు
కాదు, సినిమా ఏంది సినిమాలో చెట్లు ఎవరు ఏమంటున్నారు సార్ నా గురించి?
ఏమనేది పూల చెట్లు పెట్టేసి సినిమా చేస్తాను వద్ద అడ్రస్ రానిపోతే ఎట్లా అనేసి
మామ మన చెట్లు ఏమవుతాయా?
మనుషులు కూడా మర్చిపోతుంటే ఆ సినిమాకి వెళ్ళిపోయా.
మనుషులు మరలేదు మామ. సినిమా సేతు రెండు చేయాలంటే కాల. నేను వీడియోలో చెప్పున్నా, చేస్తే సినిమా, వ్యవసాయం, ఆటో ఈ మూడు అని చెప్పున్నాను.
అవును.
కైలోనా చావాలా లేదా సినిమాలోనా చావాలా, ఈ రెండు చెప్పున్నా. సినిమా థియేటర్ అని. సో సినిమాలు కొంచెం కొంచెం అవకాశాలు వస్తున్నాయి. మున చెట్లు అంతవరకు ఉంది అని పెట్టుకోండి, అవి కట్ చేసి
ఉన్ని పెట్టుకున్నావు, అవి కట్ చేసి వాళ్ళకి డబ్బులు పడిచ్చి దాన్ని మంచిగా చెడ్డ దాన్ని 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 మందులు కింద కొట్టాలి కదా.
డబ్బులు తీయలేదని అంటున్నారా? పర్లేదు చెప్పు.
మందులను కొట్టావా దున్నావా ఎవరికా అడిగింది కాదు, యాదాడు వదిలేసి పుడిచి పాడు నువ్వు దాని అంతా కట్ చేసి దాన్ని పూత కొంచెం మళ్ళీ ఈసారి పెడితే మంచిగా చెడ్డ తేలితే దున్నేస్తే దుక్కన అయితే బాగుంటుంది.
అడిగినారా వాళ్ళు ఏమన్నా? కయ్యోళ్ళు కయ్యోళ్ళు ఏమన్నా అడిగినారా? టైంలే రావాలి ఇప్పుడు, అవన్నీ కట్ చేసిద్దాం. తేలుతుంది. సరే, నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి నిజంగానే. డబ్బులు పంపిస్తా, ఆ కట్టింగ్ చేసి కోస్తా చూడు, అది నువ్వైనా సరే కోపించేవాళ్ళు సరే, కోపిచ్చేసి దానిపైన పూసే మందు ఉంటుంది, అది పూపిచ్చేసి ఆ పచ్చగా నువ్వు దున్నిచ్చేసిన అవసరం కూడా లే.
అవునులే. అదే పచ్చగా.
మళ్ళా మునగాకు ఇగుర్లు పెట్టి కానీ మేకలు గొర్రెలు ఏం తోలకుండా అటు చేసినామంటే మనకు వచ్చి తీసుకోబోయే వాళ్ళు ఉన్నారు ఆకు.
సరే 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 సరే, ఆ కటింగ్ కానీ చేపించేస్తాను.
నేను రానక్కర్లే, వాళ్ళ కై వాళ్ళకైనా డబ్బులు ఇచ్చేసి
అది అంటే ఇంకా పది రోజులు పోవాలా, ఎందుకు తిరిగి పోయేదాకా ఆడికి పోలేను.
చేపిచ్చేసి అటు చూస్తూ ఉండు.
తిరిగి చూడు ఎట్ట పడిపోయినది.
ఇది ఆడతావా మిల్లు కొడతావా?
రెండు తోలల్లా మిల్లుకే పర్మిట్ కూడా వచ్చింది, పడిపోయింది, వాన వచ్చేసింది కదా.
పడిపోయినా బాగా కర్రలేం బాగా లావుగానే ఉన్నాయి కానీ
ఉండదు తోట, ఏం ఇబ్బంది లేదు, నలభై టన్నులు అవుతుంది
ఏం కాలేమో బ్రహ్మాండంగా వస్తుంది. కానీ నీ చెరువు చెరువు తోట నీ చేయాలనే తపన కదా నీకు.
తోటకి. చెరుకు చెట్టు కూడా వేయండి స్వామి ఇప్పుడు నువ్వు ముప్పై గుంటలు,
అవునా? కారు తోట బాగా కష్టపడుతున్నావు.
దానికి నలభై మంది ఉన్నారు మనుషులు.
మరి నేను చేతులు కష్టపడలేనమ్మా.
నువ్వెందుకు చేయలేవా? అయ్యి నీకన్నా చేసి వీడే ఉంటే కొంచెం వచ్చా ఏడ చూసినా నువ్వు కష్టపడలేవా?
మరి మరి ఎందుకు నన్ను ఎక్కిరిచ్చేది మామ నువ్వా?
నేనైనా చేయలేను. ఎక్కడ చేయలేలా? ఒక చోటనే ఒక పట్టుకు పోయి చెట్లు నాటు వాడు వదిలేసినావు, ఇంక ఈ మునగ చెట్లు కొన్ని రోజులు చూసినావు, దున్నావు, వదిలేసినావు.
సినిమా పిచ్చి మావా,
ఏం పిచ్చో పిచ్చి, ఒక్కొక్కరిది ఒక పిచ్చ.
అంతే.
దాన్ని చెయ్యాల, సాధించాల.
సరే మామ, ఏదో ఒక రోజు అది మనం ఏదో సార్.
అది వచ్చావు, కనిపించావు, బాగుంది. పిల్లకాయ మా చెల్లి వచ్చింది, మనం మాట్లాడింది.
సరే
ఏం పరిస్థితి ఏమే?
సరే మామ, వచ్చేది అక్కడి పనికి వెళ్తున్నా.
సరే పోయిరా.